ఓ
లాస్ట్ టైం గుడి లోపల ఇది ఈడండి ఎదురుగా గోపురం ఉంది కదా ఎదురుగా. లైవ్ ఇక్కడ వాడు కదా, ఇక్కడ ఎదురుగా. వెండి వాకిలి ఫస్ట్ డోరా, సెకండ్ డోరా? అంటే ఫిఫ్త్ డోర్ స్వామిది అంతేనా? ఈ స్పెషల్ థర్డ్ డోరా? మోడీ వచ్చినా కూడా థర్డ్ డోర్. మోడీ వచ్చినా
ఉమ్.
ఇక్కడ అన్నదానంది చెప్పినాం కదండి. ఇంకా టైమింగ్స్ పెడుతున్నాను చూడండి. ఇక్కడ అన్నదానం టైమింగ్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, లంచ్ ఉంటుంది, డిన్నర్ కూడా ఉంటుంది. మీకు టైమింగ్స్ పెడుతున్నాను చూడండి. Breakfast morning eight thirty to ten thirty ఉంటుంది. తర్వాత lunch ten thirty to four P M, dinner five to ten thirty వరకు ఉంటుందండి. తిరుపతికి వస్తే ఇక్కడ కంపల్సరీ అన్నదానం తినండి, స్వామి ప్రసాదం తీసుకొని ధన్యులు కండి.
లోపలికి ఎంట్రీ అన్నమాట అన్నదానం అన్నదానం లోపల ఇది ఎంట్రీ. మనకి ఎంట్రీ ముంగట్నా మనం ఎంట్రీ అయ్యేటప్పుడు ఇక్కడ చూడండి, ఆహా అబ్బా అబ్బా హెవెన్ హెవెన్ లెక్కుంది.
ఒకప్పుడు ఋషులు శ్రీశైలం నుంచి స్టార్ట్ అయ్యి ఈ వేలో వస్తుండే తిరుపతికి శేషనాగు.
ఒకప్పుడు ఋషి అదే ఒకప్పుడు ఋషులు శ్రీశైలం నుంచి స్టార్ట్ అయ్యి తిరుపతికి ఈ వేలో వస్తుండే అంట. నాకు కూడా వెళ్ళాను, మా మమ్మీ చెప్పింది. ఇప్పుడు ఎంత బాగుంది చూడండి. అది శ్వేత నాగు శ్వేత నాగు దాంట్లో ఉంది. షేప్ చూడండి, సేమ్ పామ్ పామ్ షేప్లో ఉంది కదా రోడ్.
గణేష్ ఇగో ఇదే నది.
అదే చూస్తున్నా.
ఇది ఇంకొక నది, స్వర్ణముఖి నది ఇంకోటి వస్తుంది, కిందికి వెళ్ళిపోతుంది. కిందికి పైకి మనకి కనిపించదు కానీ కిందికి వెళ్ళిపోతుంది. అది మహానది. తర్వాత.
ఎంట్రన్స్ నుంచి లోపలికి ఇట్లా రాగానే మనకి ఇక్కడ రైట్ సైడ్లో ఇట్లా ఉంటుంది. శ్రీశైలం నుంచి అప్పట్లో ఋషులు ఋషులు ఈ ఈ దారిలో తిరుపతికి వస్తుండే అంట. నా ఇల్లే మా మమ్మీ చెప్పింది. పెద్దోళ్ళు చెప్పినప్పుడు మనం వినాలా గాయస్, ఎందుకంటే మనకు కొన్ని తెలివై వాళ్ళు చెప్పినప్పుడు వినుకోవాలి అంతే. ఏ అన్నదానంకి అయితే కూర్చున్నాము.
గోవిందా గోవిందా గోవిందా. ఇప్పుడైతే ఇంటున్నాం మనం ఒక దేవుని ప్రసాదం చూపిస్తాం. ఇక్కడికి స్టార్ట్ వస్తా ఏ అన్నదానంలో అన్నమాట. ఇంకా వస్తున్నారు అక్కడ పబ్లిక్ అయితే. ఇంకా అయితే వస్తుండ్రు, లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి చలో మనం స్టార్ట్ చేయడం ఇక తినడం. అన్నదానం అయితే అయిపోయింది, మాదైతే అన్నదానం అయిపోయింది. పెదమ్మా ఎట్లా ప్రసాదం బాగుంది నిజంగా, అసలు ఎంత మంచి ఉంది అంటే నిజంగా చాలా బాగుంది ఫుడ్ అయితే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, నిజంగానే అట్లనే ఉంది, చాలా టేస్ట్గా ఉంది. స్వామి ప్రసాదం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. ఫుడ్ మాత్రం బాగుంది. అసలు అన్నదానానికి మనకి ఎన్ని రకాలు పెట్టిండంటే చాలా రకాలు పెట్టిండు. సాంబారు, రసము, రైస్, ఇంకా అదేంటి బీట్రూట్ కదా.
ఉమ్.
బీట్రూట్ అసలు బీట్రూట్ మామూలుగా మనం బయట ఏంటంటే ఎట్లనే ఉంటుంది, కానీ ఇక్కడ ఈ ఆలయంలో ఆలయంలో మనము బీట్రూట్ అది ఏంటి ఎట్లుంది టేస్ట్ అంటే ఒక స్వీట్ తిన్న ఫీలింగ్లో ఉంది, అంటే అంత బాగుంది.
బీట్రూట్ చాలా బాగుంది,
నేను మా అన్నకి అన్న కూడా ఆ ఏమన్నా ఇట్లుంది ఇది ఇంత బాగుంది అంటే బీట్రూట్ రా ఇది అన్నాడు.
స్వామివారి ప్రసాదం కదా అట్లనే.
ప్రసాదం కదా అందుకే అట్లుంది అని చెప్తుర్రు ఇక. అట్లా ఇప్పుడైతే మేము నడుచుకుంటే అయితే అన్ని సామాన్లు అవి ఇవి అయితే ఇక ఫొటోస్, స్వామి వారిది ఫొటోస్, ఇంకా మన సామాన్లు ఇక ఉంటాయి కదా మినిమం అట్లా. ఇంకా మా కిచ్చు గానికి కూడా చిన్న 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 సామాన్లు అయితే వానికి కొన్నాం అట్లా. ఇంకా నేను కూడా ఒకటి కొనుక్కున్నా, చూపిస్తా ఆగండి, ఇక్కడ ఒక నిమిషం చూపిస్తా నాది కూడా. ఇంకా కడియం కడియం తీసుకున్న, ఇది రాగియో కాపుది చూడాలా అది కథ. చలో ప్రస్తుతం నడుస్తూనే ఉండాలా గైస్ మనం, అట్లుంటుంది.